రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చేదానికి ముఖ్యమంత్రి గారు మరి నారా లోకేష్ గారు అన్ని దేశాలన్నీ తిరిగి పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి, మీకు మంచి అవకాశాలు కల్పిస్తాం, అధిక లాభాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ చాలా పీస్ఫుల్గా ఉంది మా రాష్ట్రంలో అని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి లోకేష్ గారు అయితే చాలా కాలం నుంచి చాలా దేశాలన్నీ కూడా తిరిగి పెట్టుబడిదారులను ఆహ్వానించడం జరుగుతూ ఉంది. మొన్న 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో ఈ పెట్టుబడిదారుల సమావేశాలు జరిగినాయి. ఆ పెట్టుబడి సమావేశాలలో ఆంధ్రప్రదేశ్కు వచ్చి పెడతామనే వాళ్ళు 613 ఒప్పందాలు జరిగినాయి. 613 ఒప్పందాలకు పెట్టుబడులు వచ్చేసి 13,25,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు.
13 కోట్ల 25 లక్షలు.
ఈ పెట్టుబడులు పెట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మాణం జరిగితే 16,13,185 మందికి ఉద్యోగాలు వస్తాయి.
13 లక్షల కోట్లు.
16,13,180 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడి గతంలో భారతదేశము పుట్టిన తర్వాత ఇంత పెద్ద స్థాయిలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టుబడులు వచ్చిన రాష్ట్రాలు ఏమి లేవు. గతంలో ఏదో అంటున్నారు కానీ ఇంత భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి మీద నమ్మకంతోనూ నారా లోకేష్ గారి మీద నమ్మకంతోనూ వచ్చి పెట్టుబడులు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టేదానికి ముందుకు రావడం అనేది మనమందరం హర్షించదగ్గ విషయం. 2019, 2024 వరకు నేను ముఖ్యమంత్రి ఉండబడిన రాష్ట్రంలో ఉండబడిన పారిశ్రామికవేత్తలు కూడా చాలామంది రాష్ట్రం విడిచిపెట్టిపోయినారు. For example Tirupati Amara Raja battery, ఈ దేశంలో ఇప్పటికే తిరుపతిలో ఒక వాళ్ళ ఫ్యాక్టరీ ఒకటి నడుస్తుంది, కొన్ని వందల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అటువంటి దాన్ని ఎక్స్టెన్షన్ చేసేదానికి పర్మిషన్ అడిగితే కూడా ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు తెలంగాణకి వెళ్ళిపోయినారు. కాబట్టి గత ప్రభుత్వంలో ఈ పెట్టుబడులు పెడతామని ఎవరు వచ్చిన వాళ్ళు లేరు. పెట్టుబడి పెట్టి మేము ఇండస్ట్రీస్ ఏదో పెడతాము, ప్రజలకు రాష్ట్రానికి ఉపయోగము, కొంత ఉద్యోగాలు లభించ జరుగుతుందని చెప్పినప్పటికీ కూడా గత ముఖ్యమంత్రి గారు నువ్వు ఒక ఏదైనా పెడితే దాంట్లో మాకెంత డబ్బులు ఇస్తావు, మాకెంత వాటా ఇస్తావు అని అడిగిన సందర్భంగా ఈ పెట్టుబడులు పెట్టేవాళ్ళు రావడం లేదు, ఉండబడిన పెట్టుబడులు కూడా, పెట్టుబడులు పెట్టిన ఫ్యాక్టరీస్ కూడా బయట పోయి పెట్టుకుంటున్నారు. కాబట్టి రాష్ట్రము గత ప్రభుత్వంలో చాలా ఇండస్ట్రీస్ పరంగా ఎక్కడ ఏం రాని పరిస్థితి ఉండబడిన పరిస్థితులను మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే పెట్టుబడులు పెట్టే ఇండస్ట్రీస్ వచ్చి పెడితేనే పెద్ద ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని ఒక ముందు చూపు ఆలోచనతో, ఎందుకంటే దీనికి గతంలో మన చంద్రబాబు గారు చాలాసార్లు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయినప్పుడు అనుభవం, విపరీతమైన అనుభవం ఉంది. ఇప్పుడు ప్రస్తుతము భారతదేశంలో అందరికంటే ఎక్కువ సార్లు ముఖ్యమంత్రి అయిన మన చంద్రబాబు నాయుడు గారు విషయాలు పూర్తిగా సమగ్రంగా తెలుసు. ఆ సమగ్రమైన విషయాలు తెలుసుతే బట్టి ఆయన ఆలోచించి ఎక్కడైనా కూడా మనం ఇండస్ట్రీస్ వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అన్ని రకాల ప్రతి ఒక్కదానికి విమానయాన సంస్థ కానీ అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా లోకేష్ గారిని కూడా పోయి అన్ని దేశాలకు పోయి పెట్టుబడిదారులను ఆహ్వానించి ఎక్కువ సంఖ్యలో తీసుకొని రావడం జరిగింది. ఎక్సా అనే ప్రాజెక్ట్ ఒకటి వస్తుంది, జెన్ రిపోర్ట్స్ అనేది ఒకటి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా కాలం నుంచి కొన్ని పదుల సంవత్సరాల నుంచి కూడా నడిపే ఫ్యాక్టరీలలో అవి అన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడికి, ప్రఖ్యాత కంపెనీలన్నీ ఇక్కడికి పెట్టుబడులు పెట్టేదానికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి సమగ్రమైన అన్ని ప్రాంతాలను మన సర్కారు జిల్లాలు కానీ లేదా మన విజయవాడ ఈ ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం కానీ అన్ని ప్రాంతాలను కూడా సమగ్రమైన అవకాశాలు ఇచ్చి అక్కడ తర్వాత ఇక్కడ లేదు అక్కడ లేదనే పరిస్థితుల్లో ఉండకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ విశాఖపట్నంలో జరిగిన పెట్టుబడిదారుల సమావేశాలు 2 రోజుల పాటు జరిగినాయి. ఈ 2 రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో చాలా వరకు కంపెనీ వాళ్ళు అందరూ విశాఖపట్నాన్ని ఎక్కువగా కోరుకుంటున్నారు. కారణం ఏమిటంటే కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది, మిగతా చోట కొంత ఏదో డిస్టర్బ్ ఉంటుందనే ఆలోచనతో ఎక్కువ మంది ఎక్కడనే కోరుతాను. ఉన్నప్పటికీ నాకు తెలిసిన సమాచారం ప్రకారము రాయలసీమ కూడా పూర్తిగా ప్రశాంత వాతావరణ పరిస్థితులు ఉంది. కాబట్టి మీరందరూ కొంతమంది రాయలసీమలో కూడా రమ్మని చెప్పి ఆయన నచ్చ చెప్పడం జరిగింది. కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఒప్పుకొని రాయలసీమలో పెట్టుబడి ఫ్యాక్టరీలు పెట్టడానికి రావడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద నమ్మకం, ముఖ్యమంత్రి మీద నమ్మకం, లోకేష్ యువనాయకుడు గారి మీద నమ్మకం, భరోసా అడుగుతున్నారు, భరోసా కల్పిస్తున్నారు. ఈ భరోసాలని ఇవన్నీ కల్పించి పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో పెద్దగా అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో నిరంతరము కష్టపడే మన ముఖ్యమంత్రి గారికి, లోకేష్ నాయుడు గారికి మరి ఇంత పెద్ద దాదాపు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రావడం అనేది చాలా చిన్న సమస్య కాదు. ఇవన్నీ కూడా అతి త్వరలోనే రూపుదాల్చుకునే అవకాశం ఉంది కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కారణంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము చాలా ప్రయత్నం చేసి ఇవన్నీ ఈ ఇండస్ట్రీస్ అన్ని తీసుకొని వచ్చి లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించాలనే యొక్క ప్రయత్నం చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో కూడా చాలా సంతోషకరమైన పరిస్థితుల్లో ఉంది. మాకు కూడా దగ్గరికి ఇండస్ట్రీస్ వచ్చిన దానివల్ల కడపలో అందరికీ ఉద్యోగాలు వస్తాయని పిల్లలందరూ, యూత్ అంతా కూడా బాగా ఆశపడతా ఉన్నారు. అతి త్వరలో ఒక 2 సంవత్సరాలు, సంవత్సర కాలంలోనే కొన్ని ఫ్యాక్టరీలు తయారైతే ఉద్యోగ అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశం ఉంది.